Praise the lord. మనము రక్షణ పొందుట ద్వారా కలిగే ఏడు ఆశీర్వాదాలు తెలుసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఎప్పుడైతే మనం రక్షణ పొందుతామో శత్రువు మనల్ని ముట్టకుండా దేవుడు కాపాడుతూ ఉంటాడు. శత్రువు చేతిలో పడకుండా మనల్ని కాపాడుతాడు. సత్యంలో నడిపించబడుటకు మనకి అనేక రకాలైన ద్వారాలు తెరుస్తాడు. దేవును బిడ్డలంగా మార్చబడగలుగుతాం, దేవుని కుమారులుగా మార్చబడతాం, దేవునితో నిత్యము సమాధానం కలిగి జీవించగలుగుతాం. మన లోపల నీతి నిబద్ధతకు క్రీస్తు నీతికి క్రీస్తు నిబద్ధతకు మనం వారసులమవుతాం. దేవుని కృపను పొందుకోవటానికి అర్హత సంపాదిస్తాం. దేవునితో సమాధానం కలిగి ఉండి అందరితో, మనుషులందరితో సమాధానం కలిగి ఉండటానికి కూడా ఈ రక్షణ ద్వారా వచ్చే ఏడు ఆశీర్వాదాలు మనకి మనకి అంటుకొని ఉండునుగాక. ఆమెన్.